Last couple of years మనం చూసుకుంటే హెల్త్ సెక్టర్లో అలాకేషన్స్ అనేవి ఆ, పెరుగుతూ ఉన్నాయి. బట్ మనము ఎప్పటికీ బెంచ్ మార్కింగ్ చూసుకోవాలి. World wide world wide bench marking చూసుకుంటే మన ఒక సైడ్ ఏమో హెల్త్ అలాకేషన్స్ తగ్గుతూ ఆ, తగ్గుతూ ఉన్నాయి. లైక్ వరల్డ్ వైడ్ చూసుకుంటే nine point five percent of G D P even middle middle income countries కూడా స్పెండ్ చేస్తున్నాయి. మన ఇండియాలో only one point seven to two పర్సెంటే స్పెండ్ చేస్తున్నాయి. ఒక సైడ్ అలాకేషన్స్ లేవు. ఇందాక మీరు చెప్పినట్టు ఇన్సూరెన్స్ మీద ఇన్సూరెన్స్ మీద జిఎస్టి యాక్చువల్గా గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ మీద ఫోకస్ పెట్టాలి, స్పెండ్ చేయాలి. ఆ తర్వాత ఇన్సూరెన్స్ తీసుకునే వాళ్ళకి ఇన్సెంటివ్స్ చేయాలి. ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ వస్తే ఇన్సెంటివ్స్ చేయాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టు eighteen percent twenty eight percent G S T పెడితే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోకపోవడానికి ఆ, ఆ- ఆస్కారం ఉంటుంది. ముందే మన ఇండియన్ సొసైటీ ఎట్లా అంటే హెల్త్ అంటే ఆ, ఒక ర- ఒక రకమైన నెగిటివ్గా ఆలోచిస్తారు. నెగిటివ్గా మనకు ఆ, మనకు ఫ్యూచర్లో ఏదో అవుతుంది అనుకుంటే మనం దాని వైపు వెళ్ళం. అటువంటిది మీకు జిఎస్టి ట్యాక్సెస్ ఇట్లాంటి ఇర్రేషనల్గా వేయడం వల్ల మనం యాక్చువల్గా ఇన్సూరెన్స్ తీసుకునే వాళ్ళకి మనము ఆ, మనం ఎంకరేజ్ చేయట్లేదు. అండ్ సేమ్ టైం చూస్తే మీరు టైర్ వన్ టైర్ టూ సిటీస్లోనే eighty five percent private hospitals tier one tier two సిటీస్లోనే ఉన్నాయి. మీకు అఫోర్డబిలిటీ ఒక క్వశ్చన్ అయితే యాక్సెసిబిలిటీ ఇంకొక క్వశ్చన్. ఈవెన్ ఇప్పుడు మన ప్రధానమంత్రి ఆ, యోజన ఉంది, ఆ, మన ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ మీరు ఎంత ఆ, మీరు అలొకేషన్స్ ఇచ్చినా కూడా unless you develop infrastructure in tier three tier four cities and give incentive to the people to go for health insurance, మనం we cannot make this accessibility of the health care towards quality quality health care.